నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా అయితే డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్టుల ఫలితాలు వెల్లడి. గురుకులలో నైటు డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడి కావడం అనేటువంటి జరిగింది. 1:2కు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అనేటువంటిది వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కానీ, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో చేరండి. తప్పకుండా ఎప్పటికప్పుడు అయితే మీకు అందిస్తూ ఉంటాను. అదే రకంగా ఈ 1:2 నిష్పత్తిలో ఎంపిక చేసిన జాబితాను వెల్లడించింది. అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు, అదేవిధంగా డెమో తరగతుల నిర్వహణకు బోర్డు ఏర్పాట్లు చేసింది. ఈ నెల 19, 20 తేదీలో ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు తెలిసింది. అయితే జూనియర్ లెక్చరర్కు సంబంధించినటువంటి ఫలితాలు ఈ 1-2 రోజుల్లోనే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా నాకు తెలిసి అయితే రేపటిలోగా జేఎల్కు సంబంధించినటువంటి కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. డెమో అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఒకసారి మీరు డెమో గురించి ఒకసారి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఒక వీడియో అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదే రకంగా నిన్న జరిగినటువంటి గురుకుల పీజీటీ నియామక పత్రాలు అందజేసినటువంటి కార్యక్రమంలో మన సీఎం గారు మెగా డిఎస్సి తప్పకుండా వేస్తామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. అందులో భాగంగానే గత ప్రభుత్వము 6,450 పైచిలుకు ఉన్నటువంటి ఏకోపాధ్యాయ పాఠశాలలను నిర్లక్ష్యం చేసింది. వాటిని తప్పకుండా తెరుస్తాము, 100% వాటిలో కూడా ఉపాధ్యాయ పోస్టులు నింపుతామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి మెగా డిఎస్సి త్వరలోనే ఉంటుంది అని స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే ప్రతి సీఎం కానీ ప్రతి మంత్రి కానీ ఆ రకంగా మెగా డిఎస్సి ఉంటుంది, మెగా డిఎస్సి ఉంటుందని చెప్పడమే కానీ ఇప్పటి వరకు వేసింది లేదు. దానికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి ఒక క్లారిటీ ఇవ్వడం లేదు. కాబట్టి త్వరలోనే దీనికి ముగింపు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసి అయితే ఎప్పుడు డిఎస్సి ఉండొచ్చు అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. నేను అనుకుంటున్నా థర్డ్ వీక్లో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది మార్చి ఫస్ట్ వీక్లో ఉండడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ నెల చివరి వరకు దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా 70 రోజుల్లో 25,000 నియామకాలు అందజేయడం అనేటువంటి జరిగింది మేమని నిన్న ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు, మహిళా శిశు సంక్షేమ శాఖ ఉత్తర్వులు. కాబట్టి ఇప్పుడు ఎలాంటి ఉద్యోగాలైనా సరే తప్పకుండా వాటికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ల నుంచి సమాంతర రిజర్వేషన్లు మేము అనువర్తింప చేస్తున్నామని ఒక క్లియరెన్స్ అయితే గవర్నమెంట్కి ఇవ్వాల్సిందే. కాబట్టి తప్పకుండా అలాంటి క్లియరెన్స్ ప్రతి శాఖ కూడా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 1:1కు సంబంధించినటువంటి మన పీజీటీకి సంబంధించినటువంటి నియామక పత్రాలే అందజేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి జాయినింగ్ అనేటువంటిది ఏం లేకపోవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం అయితే తప్పకుండా డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఆ రకంగానే నింపేటట్టుగా అనిపిస్తుంది. కాకపోతే కొద్దిగా ప్రెజర్ అనేటువంటి ప్రభుత్వం పైన పడితేనే మనకు ఆ అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ డెమోకు సంబంధించింది 19 మరియు 20 ఉంది కాబట్టి తప్పకుండా ఈ మంత్ ఎండింగ్ లోపలనే ఒకవేళ మన అదృష్టం బాగుండి మనం అనుకున్నట్టుగా ఎంపీ ఎలక్షన్లు కొద్దిగా లేట్ అయితేనే బాగుంటుంది. ఎందుకంటే మన ప్రక్రియ మొత్తం పూర్తవుతుంది. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎప్పుడు వచ్చినా సరే ఎంపీ ఎలక్షన్లు జరగవచ్చు. కాకపోతే మనకు థర్డ్ వీక్లో అని చెప్పారు. కాకపోతే దానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి టీమ్స్ ఏపీలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, థర్డ్ వీక్లో తిరుగుతూ పర్యటన చేస్తూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా మార్చి ఫస్ట్ వీక్లో ఉండడానికి అవకాశం ఉందని ప్రాథమిక సమాచారం ఉంది. ఆ రకంగా జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ గురుకుల రిజల్ట్ కోసం ఒకసారి వచ్చేస్తే అయిపోతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ, టీజీటీ వాటి కోసం అయితే ఎంతో మదన పడుతున్నారు. రిజల్ట్ నైట్ టైంలో వస్తుంది, నిద్ర పట్టడం లేదు. నైట్ రిజల్ట్ వచ్చినా కానీ నేను నిజంగా చెప్పాలంటే మీకు టెన్షన్ పెట్టడం ఎందుకని నైట్ టైంలో నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎవరైతే డిఎల్కు సెలెక్ట్ అయ్యారో, అదేవిధంగా జేఎల్కు సెలెక్ట్ కాబోతున్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. మీకు డెమో కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో "I selected as a DL lecturer" అని కామెంట్ రూపంలో తెలియజేస్తే 100% మీ అందరు కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని చెప్పాను కాబట్టి 100% మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇచ్చి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.